Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ ని టింగా
పెట్టుకుంటావా?
ఆ, ఆ.
అయితే మా ఫ్యాక్టరీలో మూడు రకాల ఐసులు ఉంటాయి.
ఏంటవి?
బల్ల ఐసు, పొల్ల ఐసు, కప్పు ఐసు.
ఏటి ఐసులు ఇన్ని రకాలు ఉన్నాయండి? అవునా? మరి బల్ల ఐస్ అయితే ఎలా తినాలి?
బల్ల ఐసు అంటే నోట్లెట్ నాక్కున్నది బల్ల ఐసు,
ఐసి. మరి పుల్ల ఐస్ అయితే?
నోట్లెట్ సీక్కున్నది పొల్ల ఐసు,
అవునా మాయా? మరి కప్పు ఐస్ అయితే?
అరుగుమై దేవిసింది కప్పు ఐసు.
మరే స్పూన్తో తినేది కప్పు ఐసు.
ఈ మూడు రకాల ఐసులు ఉన్నాయన్నమాట.
అవునా?
అయితే మీ పిచ్చి ఖాళీ లేదు, ఉండిలు గుంట పిచ్చి ఖాళీ ఉంది అంటే అడుగుతాను.
ఖాళీ లేదు.
అమ్మే నయనతారా?
ఏరా?
నయనతార కాదమ్మా, షకీలా బేబీ.
ఆహా,
అమ్మే మరేట్లేదు, మీ అక్క పొడుగుడు బీరకాయ ఉంది, మీ అక్క పిచ్చి ఖాళీ లేదట, నీ పిచ్చిలే మాత్రం చిన్న చోటు.
చెప్పరా. అవునా? అస్సలు ఖాళీ ఉండదురా, అస్సలు ఖాళీ ఉండదు.
ఏమండి గురువు గారు, మైక్ సెట్ వాడు శంకరు, ఈవిడ పిచ్చి అసలు ఖాళీ ఉండదు. అడగడం నాది బుద్ధి పొరపాటు. ఈవిడ పిచ్చికి తలుపులు తీసి ఒగ్గడం కానీ ఇప్పుడు కొంచెం తలుపు వేయలే. ఎవడు పడితే రావడము, ఏడు పడితే పెట్టడం, డోరే కట్టి వెళ్ళిపోవడము.
నీకు దండవరా.
అయినా సరే బ్రహ్మాండమైన పాట పాడుతాను కదా, నా పాట మధ్యలో దేనికి ఆపారండి?
అవును, చెప్పాలా? తాటికాయలు ఎక్కడున్నాయి, కొబ్బరికాయలు ఎక్కడున్నాయి అని అడగడా కాపాం.
శాబాసమ్మ, నీకు వెయ్యి రూపాయలు కిరాయి. ఓ అమ్మ, దీనికి ఎన్నాళ్ళు పట్టినేదో ఏటి ఎలా అనుకున్నావు. అమ్మే పాట ఎందుకు ఆపావు?
మరే భాస్కరు, ఎందుకు ఆపామంటే ఆ పాట జీడి గింజలో పత్తి గింజలో కదండి. మరి నువ్వెలా పాడావు?
ఎలా పాడాను?
తాటికాయలు కొబ్బరికాయలు ఎక్కడున్నారా?
ఓలమ్మ, తాటికాయలు కొబ్బరికాయలు ఇక్కడ లేకుండా పాట పాడానేటి.
ఎక్కడున్నాయి?
ఆ తాటికాయలు ఎక్కడ ఉన్నాయో ఆ కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయో నేను చూపిస్తాను, జాగ్రత్తగా ఆలకించు.
ఎక్కడున్నాయో? ఎక్కడున్నాయో? ఓకే. ఆ
తమ్ముడు, మీ కొబ్బరికాయ చూడాలని ఉందా లేదా? మీ కొబ్బరికాయలు చూడాలని ఉన్నదా లేదా?
ఎందుకు చూడరా? ఆ ఉంది మా వాళ్ళకి.
అయితే జాగ్రత్తగా చూడండి, చూపిస్తాను. కొద్ది దగ్గరికి రారా, కొబ్బరికాయలు ఎక్కడ చూపిస్తాను. ఇంకా దగ్గరికి రారా. ఓ నాయన, వీళ్ళకి ఎన్నాళ్ళు పట్టలేదు అమ్మా.
ఆ
దగ్గరికి రమ్మను కానీ తుఫానికి చెట్లు పెట్టినాడు మీదన పడిపోమని చెప్పలేదమ్మా. ఆ కొబ్బరికాయలు ఎక్కడున్నా చూపిస్తాను, జాగ్రత్తగా ఆలకించండి.
చూపించరా.
రండి బాబు రండి.
రండి బాబు రండి.
ఓరి మీ దొంపలు దాకా ఆ మావాడి ఇంట్లో భోజనాలు మీకు అలా పని చేస్తాను ఎర్ర.
భోజనం నీట్గా వండింది మహాతల్లి. ఆ చికెన్ అయితే ఎక్సలెంట్, రసం అయితే ఇంకా సూపర్, సాల్ట్ కొంచెం తక్కువైంది నాకైతే.
చికెన్ అయితే బాగా ఉందమ్మా. ఉదయం చెప్పాను అమ్మ, బాటిల్ పెట్టి సొగ్గి ఉదయం ఇంటికి కొట్టుకెళ్ళిపోతున్నాను.
అక్కడ తిన్నంత వరకు. ఆ అవునండి.
చేతి మిల్లు కానండి. రండి బాబు రండి.
ఏ నోరుగాడు పడిపోయింది అది ఊరు వచ్చి.
ఇదొక పెద్ద బాధ. గట్టిగంటే గట్టిగొద్దు, మెల్లగంటే మెల్లగొద్దు. ఎలా అనాలి?
అయితే పని చేయి, అటు మీదకి కాకంట ఇటు కిందకి కాకంట సెంటర్లో ఖాయం చేసి
ఏంటి? కాకుండా కాకుండా మిడిల్లో. ఓకే.
అంతేనా?
ఆ రండి బాబు రండి, మా బండి వద్దకు రండి.
రండి బాబు రండి, మా బండి వద్దకు రండి. మా బండి మీ ఊరికే వచ్చింది, మీ వీధికే వచ్చింది, మీ ఇంటి ముందుకే వచ్చింది.
మా బండి మీ ఊరికే వచ్చిందండి, మీ వీధికే వచ్చిందండి, మీ ఇంటి ముందుకే వచ్చిందండి.
కొబ్బరి బండి యాభై రూపాయలు ఎట్టుకెళ్ళిపోండి.
కొబ్బరి బొండం యాభై రూపాయల? నీకు బుర్ర ఉందిరా?
బొర్రలాకని బుర్రకత్తుకు వచ్చామేటమ్మా?
వందలే బాగుంది. కానీ భాస్కరు ఇలా రా, మా ఊర్లో కొబ్బరి బొండం పాతిక రూపాయలండి.
ఏడు మీ ఊర్లో పాతిక రూపాయలా?
నువ్వు కాస్ట్ చెప్పేస్తావు. యాభై రూపాయలు అంటే బాగుండా?
యాభై రూపాయలు తక్కువ. మా కుర్రోళ్ళు అందరూ అంటారు ఐదు వందలు సరే కొన్ని దగ్గర రెడీగా ఉన్నారు.
ఏమని? ఏంటి ఇక్కడ ఎవరు కొంటారు? ఇక్కడ
ఐదు వందలని బండ కొన్ని దగ్గర రెడీగా ఉన్నారు.
ఎలా కొంటారు? ఎవరు కొంటారు అడుగు.
ఏంటి అదే అదే ఓ అది ఐదు వేలు అట. అదే మా ఒకటేసారి ఐదు
ఇదే ఏలం పట్టేటి, ఇది ఏలం పట్ట, లడ్డు ఏలం పట్టవు కాదు, కొబ్బరి బొండాలు.
అమ్మ లేదా ఒకసారి ఇటురా ఇటు చూడు.
ఆ
ఇప్పుడు మా వాళ్ళకి వేలం పట్టేస్తే ఆ వినాయకుడి దగ్గర లడ్డు పాటి నొగ్గేస్తారు, కానీ ఈ కొబ్బరి బొండలు బ్యాటరీ దగ్గర రెడీగా ఉన్నారు వీళ్ళు.
వేస్తే భాస్కర్ రావు, కానీ ఎక్కువ కాస్ట్ అయిపోయిందిరా.
కాయ తక్కువ చీపు, నీకు తెలియదు చీపే.
అవునా? ఓకే, అయితే మీ బొండం ఎలా తాగుతారు?
మీ వైజాగ్లో బొండ ఎలా తాగుతారమ్మా?
మా వైజాగ్లో బోండం బోండం షాప్కి వెళ్ళి కొబ్బరికాయ కొట్టిస్తారా? అందులో స్ట్రా పెడితే తాగేసా బోండం పడేస్తామండి.
మీ వైజాగ్లోనైతే బొండ తాగేసి బొండ పడేస్తారు.
ఆ ఎలాగా?
మా పల్లెటూరులో నలక కాదమ్మా, మా పల్లెటూరులో కొబ్బరి బండ చెట్టుకే వంతది.
కొబ్బరి బొండం చెట్టుకి ఉంటుంది.
ఊరల్లా తిరిగి రావడము, ఊరల్లా తిరిగి రావడము, ఎక్కడ ఎవలేస్తే ఎప్పుడే దావేస్తుందో కొబ్బరి చెట్టు కాడికి వెళ్ళి బొండలు మూతాడు తాగడం, బొండ పోగి ఇంటికి వెళ్ళిపోతాం.
రావడం రావడం ఆహా, దాహం వేస్తే దాహం వేస్తుందో ఏంటి తాగేసి వచ్చి సొగ్గులు వస్తావు. మరి అందరూ నీరు పట్టాలంటే నీరు.
నే ఆ ఊరిపోతుంది, అదే ధనంతరం అదే ఊరిపోతుంది.
ఓహో, మా బొండలు అలా తగంలే. ఆహా, ఆ కాదు
అది తిరిగి పాటలేనా? వాళ్ళు ఎడంగలు చెప్తాడు.
కాదు, ఆ నచ్చలేదు.
అది మీకు ఒడియా పాటలు నచ్చలేదు, డీజే పాటలు నచ్చలేదు, అది Classical song.
ఏ పాట? ఏంటది?
Classical Oriya పాటలు పాడుకున్నాం, డీజే పాటలు పాడుకున్నాం, నచ్చలేదు కాబట్టి classical song.
Classical song. ఆహా, పాడుకు నచ్చలేదు కాబట్టి Classical song.
Mega power star Ram Charan నటించిన బట్టి రంగస్థలం చిత్రంలో క్లాసికల్ సాంగ్ పాడదాం.
ఆ చిత్రంలో ఆ
తమ్ముడు శంకర్ సరే సౌండ్ బాగుందండి. అమ్మాయి ఆ రంగస్థలంలో పాట పాడతాను, జాగ్రత్త చేస్తాను గురువు గారు.
పాడు
ఆ స్వరమా సపమా ఏం పిల్లడు పక్కనే వంటడమ్మ పాలు తాగడు. స్వరమా సపమా ఏం పిల్లడు పక్కనే వంటడమ్మ పాలు తాగడు.
భాస్కర్, ఇలారా రంగస్థలం చిత్రంలో పాట ఎలా ఉంటది?
సమీకరణం ఎలా ఉంటది?
ఎలా ఉంటుంది?
ఎలా ఉంటది?
నేను పాడుతాను చూడు.
ఒకసారి పాడు.
Rangamma Mangamma, ఓయ్ Rangamma Mangamma, Rangamma Mangamma ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. రంగమ్మ మంగమ్మ ఏ పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. గొల్లబామ వచ్చింది నా దారి తీస్తుంటే, గొల్లబామ వచ్చిన తీస్తుంటే, పెదవి కలుపుతుంటే ఉత్తమ్మ ఉత్తమ్మ అంటూ తోలాడు, మాటగానే నన్ను ఊరుకోబెట్టడు. ఉత్తమ్మ ఉత్తమ్మ అంటూ తోలాడు, ఒక్క మాటకైనా నన్ను ఊరుకోబెట్టడు. Rangamma Mangamma, ఏ Rangamma Mangamma ఉంటాడమ్మా పట్టించుకోడు. రంగమ్మ మంగమ్మ ఏ పిల్లడు పక్కనే ఉంటాడమ్మా పట్టించుకోడు.
మీరు పాడింది సినిమా పాట, నేను సినిమా పాట పాడలేదు.
పాడలేదండి.
మా ఊర్లోని, మా వీధిలోని, మా ఇంటి ప్రక్కనే సూరమ్మ సుబ్బమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు.
మీ వాళ్ళు మీ వీధిలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారండి.
సూరమ్మ సుబ్బమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు.
అవునరా.
పెద్దదని పెళ్ళి అయ్యింది, చిన్నదాని కొడుకు పుట్టాడు.
పెద్దదాని పెళ్ళయింది, మేము ఇక్కడ జడ్డుల్లో కనిపించాంరా నీకు?
ఏమి?
అవునరా. పెద్దదాని పెళ్ళయింది, చిన్నదానికి పెళ్ళి అవ్వకుండా కొడుకు ఎలా పుట్టాడు?
అవును, పెద్దదాని పెళ్ళి అయ్యింది. వాళ్ళ అమ్మ నువ్వు బీసీ పోతులు ఉన్నాడు కొన్నావమ్మ.
ఎందుకని?
ఈ రోజున పిల్లలు కాయలేదు, పెళ్ళిళ్ళు అవ్వాలేటి.
ఆ మారిపోయింది.
ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. పూర్వం రోజులో నువ్వు చెప్పినట్టు గుర్తుంది, పెళ్ళిళ్ళైతే పిల్లలు కాశారు.
అవునండి. ఆ మారిపోయింది.
ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, రోడ్లు పోయి హైవేలు వచ్చాయి, జనరేషన్ మారిపోయింది.
ఆ మారిపోయిందండి.
ముందే ఇద్దరు ముగ్గురు కాసేస్తారు, తర్వాత ముడేసుకుంటాను.
భాస్కర్, నువ్వు అనుకున్నంత ఘోరంగా ఏమీ జరగట్లేదు, కానీ మాకు క్లారిటీగా చెప్పు. పెద్దదాని పెళ్ళయింది, పెళ్ళి అవ్వకుండా చిన్నదాని కొడుకు ఎలా పుట్టాడు మాకు కావాలి.
పెళ్ళయింది. ఓ పెద్దదానికి పెళ్ళయింది, చిన్నదానికి ఎలా పుట్టాడో నీకు వివరణ కావాలి.
ఆ
పెద్దదానికి పెళ్ళి అయిపోయి సంవత్సరాలు అయ్యింది, ఆవిడ పిల్లలు లేరు, పెళ్లి కొడుకు దగ్గర బోల్డు ఉంది ఆస్తి అది.
పది సంవత్సరాలు అవుతుందండి, పిల్లలు లేరు. ఏ ఓహో, ఆస్తుంది,
ఎప్పుడైతే పెళ్లి కొడుకు దగ్గర బోల్డు ఆస్తి ఉందో ఆ పెళ్లి కూతురు అలా చిన్నదాని దగ్గరకు వచ్చి, అమ్మ అమ్మ అక్క పెళ్ళి అయిపోయే సంవత్సరాలు అయ్యింది, పిల్లలు లేరు, బాధ బోల్డు అంత ఆస్తి ఉంది, ఆ ఆస్తి మళ్ళీ ఎట్లా నిలిపోద్దని ఆ పెళ్లి కూతురు అలా అన్న చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చేసినాడు ఆ బావకి.
చాలా ఆస్తుందో వచ్చి అమ్మ అమ్మ పది సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు, చాలా ఆస్తుంది, వెళ్ళిపోతుందని. ఓహో, అతనికి మళ్ళీ చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చేశారండి.
ఎప్పుడైతే చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చేశాడో ఆవిడకి కొడుకు పుట్టాడు.
చేశారు. ఆ కొడుకు పుట్టాడు. మరి ఇంకేమి హ్యాపీగా ఉండొచ్చు కదా.
ఏ హ్యాపీగా ఉండొచ్చమ్మా?
ఏమే?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.